బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
ఆనాడు మా అబ్బాయి చెప్పిన మాటలను బట్టి కూడా రావణుడే ఎత్తుకు వెళ్ళాడు సీతని, సుపార్శ్వుడు చెప్పిన మాటల్ని బట్టి. కాబట్టి సీత అక్కడ అంతఃపురంలో కనబడుతున్నది, శింశుప వృక్షం కింద కనబడుతున్నది. మీరు వెళ్ళండి, ఉత్సాహంతో ఉండండి, మీరు తలుచుకుంటే ఏ పనైనా చేయగలరు. మీ వానరుల యొక్క వీరత్వం కనబడుతున్నది నాకు. మీ ముఖాలలో సముత్సాహం ఉన్నది, శరీరంలో భుజబలం ఉన్నది. తదలంకాల సంగేన క్రియతాం బుద్ధి నిశ్చయ నహి కర్మసు సజ్జంతే బుద్ధిమంతో భవద్విదాహ. మీరు బుద్ధిమంతులు కూడా అన్నాడు ఆయన. నేను నిశ్చయించి చెబుతున్నాను, మీరు కాలమును ఎరిగి పనులు చెయ్యగలరు. బుద్ధిమంతులైన వాళ్ళకి, పని చెయ్యాలని పట్టుదల కలిగిన వాడికి, విజయం తప్ప అపజయం పొందకూడదు అని ఒక దృఢ నిశ్చయం చేసుకున్న వాడికి ఏ పనిలో అయినా విజయం లభిస్తుంది. మీరు తలుచుకుంటే చేయగలరు, వెళ్ళండి, సీతను అన్వేషించండి అని తర్వాత నన్ను కొంచెం సముద్రం దగ్గరికి తీసుకెళ్ళండి అన్నాడు. వీళ్ళు ఆయన్ని జాగ్రత్తగా సముద్రం దగ్గరికి తీసుకెళ్లారు. వెంటనే ముక్కుతోటి నీళ్లు తీసుకుని సోదరుడికి జలాంజలి సమర్పించాడు. తిలోదకాలు ఇవ్వాలి నిజానికి, నువ్వులు నీళ్లు కలిపి ఇవ్వాలి, కానీ ప్రస్తుతం నువ్వులు లేవు. ఉన్న నీళ్లతోటే ఆయన తమ్ముడికి తర్పణం ఇచ్చి రుణం తీర్చుకున్నాడు. శరీరం విడిచిపెట్టిన వాడు ఎవడైనా మనకి బంధువు అని తెలిస్తే, ఎప్పుడు తెలిస్తే అప్పుడు వెంటనే నీళ్లు ఇవ్వాలి తర్పణంగా. కుదిరితే నువ్వులు నీళ్లు కలిపి, ఏమీ లేకపోతే కనీసం నీళ్ళైనా సరే ఇదిగో ఫలానా సుపర్ణ ముద్దిశ్య సుపర్ణ గోత్రోద్భవముద్దిశ్య అని వెంటనే నీళ్లు విడిచిపెట్టేశాడు ఆయన. కశ్యప ప్రజాపతి వంశం వాళ్ళు, వీళ్లల్లో అందరికీ కాశ్యప గోత్రం లేదు. ఒక్క గరుత్మంతుడికి, అరుణుడికి, ఆ వంశం వాళ్ళకి సుపర్ణ గోత్రం అని ఒక గోత్రాన్ని ఇచ్చారు. ఎందుకంటే గరుత్మంతుడు వాళ్ళలో చాలా గొప్పవాడు. శ్రీ మహావిష్ణువు మీ వంశం వాళ్ళందరికీ గరుత్మంతుడి గోత్రమే అన్నాడు. అందుకే సుపర్ణ గోత్రోద్భవస్య జటాయుషముద్దిశ్య జలాంజలిం ప్రదామి దాస్యామి అని వెంటనే నీళ్లు విడిచిపెట్టేసి ఆ తర్వాత పక్కకొచ్చి, నిశాకర మహర్షి నాకు ఎప్పుడో చెప్పాడు రెక్కలు వస్తాయని, నాకు చాలా కాలం క్రితం చెప్పిన ఆ మాటలు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి. మనకి ప్రారంభంలో కూడా చెప్పాడు ఆయన, నేను నిశాకరుడనే ఒక ఋషికి మేము మా తమ్ముడు నమస్కారం చేసేవాళ్ళం, ఆయనే అభయం ఇచ్చాడని ఆయన్ని ఒకసారి మళ్ళీ గుర్తుకు తెచ్చుకుని ఆయన చెప్పిన మరో మాట కూడా గుర్తుకొస్తున్నది. సీతని రావణుడు అపహరించి అశోక వృక్షాల కింద పెడతాడు. అప్పుడు సీత మళ్ళీ రామదర్శనం అయ్యేదాకా ఏ ఆహారము స్వీకరించదు. రాముడి దర్శనము లేని సీత మళ్ళీ రాముణ్ణి చూసేదాకా ఇతరుల ఆహారం తీసుకోను అని ఒక నియమం పడుతుంది. లంకానగరంలో ఎన్ని భక్ష్యాలున్నా, ఎన్ని భోజ్యాలున్నా, పానీయాలున్నా అవేవి ఆవిడ ముట్టుకోదు. ఆహారం లేకుండా భూలోకంలో ఉన్న స్త్రీ మరణించకూడదు, అందులో సీత అసలు మరణించకూడదు. అందుకని కృతజ్ఞతతో అయితేనేం, భక్తితో అయితేనేం ఇంద్రుడు ఏం చేసేవట రోజును, పరమాన్నంతు వైదేహ్యా జ్ఞాత్వా దాస్యతి వాసవః నభోక్షతి మహాభోగా దుఃఖే మగ్నా యశస్విని సాచ కామైః ప్రలోభ్యంతి భక్ష్యైః భోజ్యైశ్చ మైథిలి యదన్నం అమృత ప్రఖ్యం సురాణామపి దుర్లభం. ఇంద్రుడికి సీతాదేవి అంటే భక్తి. అసలు అమ్మ కాపాడబడితేనే, అమ్మ రక్ష రక్షణలో ఉంటేనే, అమ్మ సుఖంగా ఉంటేనే రేపు రాముడు ఇక్కడికి వచ్చి ఈ రావణుణ్ణి లంకా నగరాన్ని నాశనం చేస్తాడు. సీతాదేవి ఏం చేస్తుంది? ఎన్ని రకాల పిండి వంటలున్నా, ఎన్ని భక్ష్యాలున్నా, ఎన్ని మంచి మధుర పదార్థాలున్నా, పానీయాలున్నా, లేహ్యాలున్నా, ఫలాలున్నా రావణాంతఃపురం నుంచి వచ్చినవేవీ స్వీకరించదు ఆహారంగా. ఇప్పుడు ఆవిడ బ్రతకాలి, పైగా స్త్రీగా ఉంది ఆవిడ. అమ్మవారు అక్కడగా ఉంటే వేరే విషయం, మానవ స్త్రీ. అందుకని ఇంద్రుడు ఏం చేశాడు, ఒక పరమాన్నం అంటే అమృతాన్నం పట్టుకొచ్చి అక్కడ పెట్టాడు. అంటే ఒక్క ముక్కలు చెప్పాలంటే బ్రహ్మలోకంలో ఉన్న అమృతాన్నే పరమాన్నము అంటారు. ఈ దేవలోకంలో ఉన్న అమృతం కంటే కూడా గొప్ప అమృతం ఒకటి బ్రహ్మలోకంలో ఉన్నది. దానికి పరమ అన్నం అంటే ఉత్కృష్టమైన ఆహారం. ఆ అమృతం ద్రవ రూపంలో ఉంటుంది, తెల్లని పాలవలే ఉంటుంది, అద్భుతమైన సురభి అనే గోవు క్షీరంలో ఉంటుంది. అటువంటి అమృతాన్నాన్ని ఆవిడ దగ్గర పట్టుకొచ్చాడు. పట్టుకురాగానే ఒకసారి తినేయలేదు ఆవిడ. అందులోంచి ఒక ముద్ద తీసి రాముడు లక్ష్మణుడు బ్రతికి ఉంటే వారికి ఈ ముద్ద చెందుగాక అని అక్కడ పెట్టి అప్పుడు మిగతా సేకరించింది. అందుకే ఆవిడ చిట్ట చివరి దాకా ఏ ఏ ఆహారం లేకుండా బ్రతికింది. ఇక్కడే ఉన్నది ఒక గొప్ప విషయం. ఇది ఎందుకు చెబుతున్నాడు అసలు నిశాకరుడు? ఎందుకు చెప్పాలి సంపాతికి, సంపాతి వీళ్ళకెందుకు చెప్పాలి అంటే అమ్మవారు నిరాహార, రాముడు లేకుండా ఏమీ తినదు. ఆవిడ లోపల ఎంత గొప్ప పతివ్రతా భక్తి అంటే, ఒక వ్యక్తి బతికున్నాడో లేదో తెలియకపోతే బతికున్న రోజుల్లో రోజు రాముడికి అన్నం పెట్టి తినేది. భర్తకు అన్నం పెట్టకుండా పూర్వకాలంలో భార్యలు పతివ్రతలను ఉండేవారు, వాళ్ళు తినేవారు కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమిటి, ఆవిడ ఎక్కడో దూరంగా ఉంది లంకలో, భర్త ఉన్నాడో లేదో తెలియదు, లక్ష్మణుడు ఉన్నాడో లేదో తెలియదు.
మహాశక్తి కలిగిన పతివ్రతలు మానసికంగా సంకల్పించుకుని మొదటి ముద్ద అక్కడ పెడితే వాళ్ళు బ్రతికి ఉన్నా వారికి చెందుతుంది, వాళ్ళ ఆకలి తీరుస్తుంది. శరీరం విడిచిపెడితే వాళ్ళకి మోక్షానికి పంపిస్తుంది. అందుకని నా భర్తలు క్షేమంగా ఆకలి లేకుండా ఎక్కడున్న అడవుల్లో తిరుగుతున్నా ఈ అమృత అన్నంతో సుఖంగా ఉండాలి అని పంపించింది ఆవిడ. ఆ తర్వాత ఒకవేళ పొరపాటున దైవం అనుగ్రహించక శరీరం విడిచిపెడితే కూడా వాళ్ళు స్వర్గానికో లేక ఊర్ధ్వగతులకో పెడతారు. అది పతివ్రతలకు ఒక నియమం. కానీ ఈవిడ ఉద్దేశ్యం బ్రతికున్నా శరీరం విడిచిపెట్టినా కూడా చెందాలని చెప్పినా వాడు బ్రతికుంటారనే నమ్మకంతో విడిచిపెట్టింది. ఎక్కడో అశోకవనంలో ఒక్క ముద్ద అమృతాన్ని విడిచిపెడితే అది భర్తలకి చెందేలా చెయ్యగలిగిన సీత తన అన్వేషణ కోసం వచ్చే మిమ్మల్ని రక్షించకుండా ఉంటుందా? అందుకని మీరు వెళ్ళరండి. అందుకని అసలు బతికున్నారో లేకపోయినా అయినా వాళ్ళని బతికించగలిగే శక్తి ఉంది ఒక్క ముద్దకి. ఒక్క ముద్దతోటి అంత వాళ్ళని రక్షిస్తున్న ఆవిడకి దివ్య దృష్టి ఉన్నది. కాబట్టి ఆవిడ ఏంటంటే తన భర్త పంపగా ఎవరైనా తనల్ని చూడ్డానికి వస్తారని, అలా వచ్చే వాళ్ళని రక్షించాలని శపథం చేసి లోపల ఉంటుంది. మీరు బయలుదేరితే మీ రక్షణ ఇంకెవరూ చేయక్కర్లా, ఆవిడే చేస్తుంది. ఆవిడ శక్తి అటువంటిది. ఈ విషయాన్ని ఎప్పుడో నిశాకరుడు చెప్పాడు. కాబట్టి మీరు నిశ్చింతగా వెళ్ళండి. ఎంత ధైర్యం చెప్పాడండి సంపాతి, మహోపకారం చేశాడనమాట. ఇలా అని సీత లభిస్తుంది, లభిస్తుంది, లభిస్తుంది. సీత మహిమ వల్ల, రాముని మహిమ వల్ల, మా గురువుగారు నిశాకరుడు చెప్పడం వల్ల, వీటన్నిటి వల్ల నాకు నూటికి నూరు పాళ్ళు సీతాదేవి మీకు కనబడుతుంది. ఆ శ్లోకం చాలా ఇష్టమైన శ్లోకం నాకు. సర్వథా క్రియతాం యత్న సీతామధిగమిష్యత పక్షలాభో మమాయం వసిద్ధి ప్రత్యేకారక. ఈ శ్లోకానికి ఉన్న అపూర్వమైన శక్తి అమృత శక్తి అంటారు. ఎప్పుడైనా ఎవరికైనా కాళ్ళు చేతులు విరిగిపోయినా, లేక తీవ్రమైన అనారోగ్యం వచ్చినా, మంచం మించి లేవలేకపోయినా, బాగా కఫం పెరిగిపోయినా, అప్పుడు ఈ శ్లోకాన్ని ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, సాయంత్రం మూడు సార్లు చొప్పున చదివితే మంచి అవయవ లాభం. కాళ్ళు కుంటుకుంటున్న వాళ్ళు కూడా దీనివల్ల బాగుపడిన వాళ్ళు ఉన్నారు. జోగన్నపాలెం అనే ఒక ఊళ్ళో ఒక అబ్బాయి పడిపోతే కాలు విరిగిపోయింది, కట్టేశారు. మా నాన్నగారు ఈ శ్లోకాన్ని అలా చదివిస్తే వాడు మళ్ళీ నెల్లాళ్ళకి శుభ్రంగా తిరిగి చెట్లు ఎక్కాడు. అలాంటి మహిమ కలిగిన మహామంత్ర శ్లోకం. ఈ శ్లోకం ఎందుకు చెబుతున్నానంటే పదే పదే మీకు సంపాతి వీళ్ళకి చెప్పాడు సీతాదేవి గురించి, మీరు వెళ్ళండి ఆవిడ దొరుకుతుందని. అలా చెప్పగానే వెంటనే ఆయనకి ఎర్రగా రెక్కలు వచ్చేసాయి, అద్భుతంగా రెక్కలు వచ్చాయి, మంచి బలమైన రెక్కలు వచ్చాయి. వెంటనే ఆయన ఏమన్నాడో తెలుసా? చూశారా, నేను సీత మీకు లభిస్తుందని అక్కడ ఉందని చెప్పగానే నాకు రెక్కలు వచ్చాయి. రాముడి గురించి సీత గురించి ఎవరైనా కొంచెం ఆలోచించి వారికి ఉపకారం చేయాలనుకున్నా, వారికి సేవ చేయాలనుకున్నా అవయవాల లోపాలు తొలగిపోతాయి. అందువల్ల పక్షలాభో మమాయం వసిద్ధి ప్రత్యయకారక. దానికి ఉదాహరణకు నాకు రెక్కలు రావడమే, మీకు సిద్ధి కలుగుతుంది అని వెంటనే ఏం చేశాడు, ఎగిరిపోయాడు. అది వేరే విషయం.
जय हनुमान ज्ञान गुण सागर कपीश तिहु लोक उजागर रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.